నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. Vijayasai Reddy గారు ప్రస్తుతం పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకగా మారిపోయినటువంటి పరిస్థితి చూసే వాళ్ళకి కనిపిస్తోంది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డికి అంత బద్ధశత్రువుగా మారిపోయి ఈ కామెంట్స్ అన్ని చేస్తూ ఉన్నారా, లేకపోతే ఒక డ్రామా ప్లే చేస్తున్నారన్నది ఇక తర్వాత కాలంలో తెలుస్తుంది. సో ఇప్పటికైతే ఆయన నిన్న సిఐడి విచారణకు కాకినాడ సీ పోర్ట్ అండ్ సెజ్కు సంబంధించి విచారణకు హాజరైన తర్వాత కొన్ని కామెంట్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఒక కోటరీ ఉంది అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో, ఆ కోటరీ వల్ల ఆ చెప్పుడు మాట వెళ్ళటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నాశనం అయిపోతున్నాడు, అతనికి భవిష్యత్తు లేదు అని చెప్తాను ఉన్నాడు. సో అవి పక్కన పెట్టేద్దాం, దాని గురించి ఆల్రెడీ చాలా డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్లో ఏం జరుగుతుంది, ఆయన్ని A2 నుంచి ఎవరు కిందకి దించేశారు, ఎవరు పైకి వెళ్ళారు, ఇవన్నీ కూడా తెలిసినటువంటి విషయాలే. అయితే నిన్న విచారణకు హాజరైనటువంటి case Kakinada sea port and SEZ, ఈ కేసుకు సంబంధించి బలవంతంగా కర్ణాటి వెంకటేశ్వరరావు యజమాని ఉన్నటువంటి కర్ణాటి వెంకటేశ్వరరావు నుంచి వాటాలను బలవంతంగా చాలా తక్కువ మొత్తంలో అరబిందోకి రాయించేసుకున్నారు. దాంట్లో కీలక పాత్ర విజయసాయిరెడ్డి A2గా ఉన్నాడు అని చెప్పి ఈ కేసులో ఆయన విచారించారు. ఆయన బయటకు వచ్చి ఏం చెప్తాడు, ఈ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నా మీద కుట్రపూరితంగా ఒక ఉన్నతాధికారి నా బలవంతంగా A2గా నన్ను చేర్చాడు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. విక్రాంత్ రెడ్డే మొత్తం కర్త కర్మ క్రియ ఆయనే దీన్ని నడిపించాడు అంటే ఇది జరిగింది వాస్తవమే ఆయన ఒప్పుకున్నాడు. అయితే చేసింది మాత్రం విక్రాంత్ రెడ్డి. ఎవరు విక్రాంత్ రెడ్డి? వైవి సుబ్బారెడ్డి కుమారుడు అనమాట. అసలు ఏ విధంగా జరిగిందో ఒక్క 2 నిమిషాలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కర్ణాటి వెంకటేశ్వరరావు ఆయన మేజర్ షేర్ హోల్డర్గా ఉన్నాడు కాకినాడ సీ పోర్ట్ అండ్ సెజ్కు సంబంధించి. అయితే విజయసాయిరెడ్డి గారికి చాలా దగ్గరగా ఉన్నటువంటి ఒక ఆడిట్ సంస్థ పిఎఫ్కే శ్రీధర్ అండ్ సంతానం, ఇది ఆడిట్ సంస్థ పేరు. వీళ్ళ చేత ఆడిట్ చేయించారండి. ఆడిట్ చేపించి ప్రభుత్వానికి సక్రమంగా మీరు పన్నులు చెల్లించలేదు, ప్రభుత్వానికి ఏదైతే రెవెన్యూలో మీరు చెల్లించాల్సినటువంటి పన్నులు ఏవైతే ఉన్నాయో దాదాపు 900 కోట్లకు పైగా మీరు బకాయిలు పెట్టారు, ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వానికి కట్టకుండా మీరు ఎగనామం పెట్టారు అని చెప్పి ఆడిట్ సంస్థతో తమకు అనుకూలంగా ఆడిట్ చేయించారు వీళ్ళు. ఎవరు? ఈ విక్రాంత్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళందరూ కలిసి. వన్ ఫైన్ డే ఆ ఆడిట్ సంస్థ చెప్పింది ఇది పరిస్థితి అని. లేదు, మేము సక్రమంగా అంతా కడతా ఉన్నాం, అన్నీ ప్రతి సంవత్సరం కూడా ఇగోండి రిపోర్ట్స్ మేము కట్టినటువంటివి అని చెప్పి వాళ్ళు చెప్పారు. కాదు, మీరంతా తప్పులు తడగ్గా ఉంది, మీరు చేయించుకున్నటువంటి రిపోర్టు ప్రభుత్వం చేసింది కదా, ఇది మీరు కట్టాల్సిన పన్నులు కట్టలేదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఏం చేయాలో అర్థం కాలేదు. వన్ ఫైన్ డే ఏం చేశాడు విజయసాయిరెడ్డి, ఫోన్ చేశాడు ఈ కర్ణాటక వెంకటేశ్వరరావుకి, మీరు ఒక్కసారి విక్రాంత్ రెడ్డితో మాట్లాడండి, సుబ్బారెడ్డి కుమారుడు మొత్తం సెట్ చేస్తాడు, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పి విజయసాయిరెడ్డి చెప్పాడు. ఈయన సరే అని చెప్పి కర్ణాటక వెంకటేశ్వరరావు గారు విక్రాంత్ రెడ్డిని కలిశాడు. కలిసిన తర్వాత ఆయన ఒక పెద్ద బాంబు పేల్చాడు అనమాట. ఆయన ఏమంటాడంటే, మీరు 900 కోట్లకు పైగా బకాయిలు పడ్డారు, ప్రభుత్వానికి ఉద్దేశపూర్వకంగా మీరు ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టి ఈ విధంగా చేశారు, మీ మీద కేసు నమోదయ్యే పరిస్థితి ఉంది, మీరు మీ ఫ్యామిలీ మొత్తం జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. దీని మీద ఇది చాలా సీరియస్ కేసు అవుతుంది. మీ ఉన్న షేర్లన్నీ కూడా మాకు బదలాయించండి, మీకు మీద ఎలాంటి కేసులు ఉండవు. మీ ఉన్నటువంటి షేర్లన్నీ కూడా చాలా తక్కువకి రాయించుకున్నారండి. ఆయనకున్నది ఒకటే ఆప్షన్, ఇంకా జైలుకి వెళ్ళాలా ఈ కేసులో, లేదు అంటే కనుక వాళ్ళు చెప్పినట్టుగా ఆయన షేర్లు అని చెప్పి వాళ్ళ పేర్ల మీద రాసేయాలి. ఈ రెండే ఆప్షన్లు వాళ్ళు ముందు పెట్టారు. పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టేసి బెదిరించేసి షేర్లను చాలా బలవంతంగా రాయించేసుకున్నారన్నమాట. ఆయన ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిశారు, కర్ణాటక వెంకటేశ్వరరావు గారు. సార్, ఇంత దారుణంగా ఉంది పరిస్థితి, అది విక్రాంత్ రెడ్డి సుబ్బారెడ్డి కుమారుడు ఇంత బెదిరించాడు, నేను సక్రమంగా పన్నులు కడతా ఉన్నాను, 1000 కోట్లకు పైగా నేను ఇంకా బకాయిలు పడ్డాను, ఇవి ఇమీడియట్గా చెల్లించాలంట, లేదంటే కేసు పెట్టేసి జైల్లో వేస్తారంట, ఏంటి సార్ ఇదే అని చెప్పి ఆయన మొరబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారితో. ఆయన ఒకే ఒక మాట చెప్పి వెళ్ళిపోయాడండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు విక్రాంత్ రెడ్డితో సెట్ చేసుకోండి, నా దగ్గరికి రావద్దు, ఏదైనా ఉంటే ఆయనతోనే మీరు మాట్లాడుకోండి, అదే ఫైనల్ అని చెప్పేసి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఆయనకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది కర్ణాటక వెంకటేశ్వరరావు గారు. సో ఇక చేసేది లేక జైలు జీవితం ఎందుకని చెప్పి ఆయన సమాజంలో కొంత పెద్ద వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి, కొంత పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుందని చెప్పి అవమాన భారం ఎక్కడ నేను ఎదుర్కోవాలని చెప్పి భయపడిపోయి కర్ణాటక వెంకటేశ్వరరావు వాళ్ళు చెప్పినట్టుగా మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువగా ఆయన షేర్లు బదలాయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది జరిగిందంటే మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ మాట చెప్పారు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వ్యాపారస్తుల్ని తుపాకీలతో బెదిరించి మరీ ఆస్తులు లాక్కున్నారంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అర్థమవుతుందని చెప్పి తెలుస్తోంది. కాబట్టి అతి త్వరలోనే రెండు ముఖ్యమైనటువంటి అరెస్టులు జరగబోతున్నాయండి. ఒకటి విక్రాంత్ రెడ్డి, ఎందుకంటే vijaya sai reddy చాలా స్పష్టంగా చెప్పాడు, మొత్తం వ్యవహారం నడిపించిందంతా విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కుమారుడు అని చెప్తున్నారు. తర్వాత రాజ్ కసిరెడ్డి అండి, నిన్న ప్రెస్ మీట్లో vijaya sai reddy గారు ఈ మాట కూడా చెప్పారు, మద్యం కుంభకోణం సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, పెద్దిరెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి అంతా చేశాడంట. అంటే మొత్తం ఈ లావాదేవీలు మిథున్ రెడ్డి గారేమో డైరెక్షన్ ఇస్తాడు ఎట్లా చేయాలి ఏంటనేది, నడిపించింది మొత్తం రాజ్ కసిరెడ్డి. ఎవరి రాజ్ కసిరెడ్డి? జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు అవుతాడైనా. గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో IT సలహాదారుగా కూడా నియమించుకున్నాడు. పైకేమో IT సలహాదారుగా ఉన్నాడు ఈ రాజ్ కసిరెడ్డి. తర్వాత చేసిందంతా ఆయన ప్రభుత్వంలో ఉండి మద్యం కుంభకోణం పెద్ద ఎత్తున జరిగింది. ఏవైతే మద్యం ఉత్పత్తి చేయటానికి అవకాశం కల్పించిందో ప్రభుత్వం, సో వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున లంచాలు తీసుకున్నారండి. ఒక్కొక్క కేసుకండి అన్నీ ఇంటర్నేషనల్ బ్రాండ్లన్నీ తీసేశారు, మనకందరికీ తెలిసిందే, ఏదో పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ పెట్టారు, ప్రజల జీవితాలతో ఆడుకున్న పరిస్థితి. ఇట్లా ఉత్పత్తి సంస్థలు ఏవైతే ఉన్నాయో మద్యం తయారీ సంస్థలు, వాళ్ళ నుంచి ఎట్లా లంచాలు తీసుకున్నారంటే ఒక్కొక్క కేసు నుంచి 200 నుంచి 450 రూపాయల వరకు ఒక్కొక్క కేసు నుంచి వాళ్ళు ఇవ్వాలి. నెలకి 60 కోట్ల రూపాయలు. సంవత్సరం మొత్తం ఈ 4 సంవత్సరాల 2 నెలల కాలానికి 3000 కోట్లకు పైగా దోచేశారు ఈ మద్యం కుంభకోణంలో. అంటే ఎక్కడ ఎవరికి అనుమానం లేకుండా డబ్బులు ఎట్లా తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి, అవన్నీ కూడా మిథున్ రెడ్డి ఒక చోట పెట్టడం, దాన్ని మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్కు తరలించడం. సో ఇది మొత్తం ఒక ప్లాన్డ్గా పక్కడ్బందీగా చేసినటువంటి పరిస్థితి ఉంది. క్షేత్రస్థాయిలో చూసిందంతా రాజ్ కసిరెడ్డి. ఈ సీపోర్ట్ వ్యవహారం చూసిందేమో విక్రాంత్ రెడ్డి, ఈ మద్యం కుంభకోణం చేసిందేమో రాజ్ కసిరెడ్డి, మొత్తం నడిపించింది గ్రౌండ్ లెవెల్లో. సో ఈ రెండు అరెస్టులు అతి త్వరలోనే జరగబోతున్నట్టుగా మనకు సమాచారం వస్తుందండి. ఆ తర్వాత వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత, వీళ్ళని విచారించిన తర్వాత మరికొన్ని భయంకరమైనటువంటి వాస్తవాలు వస్తాయి. విజయసాయిరెడ్డి గారు నిన్న విచారణలో చెప్తా ఉన్నాడు, నాకేం సంబంధం లేదు, అంతా వీళ్ళే చేశారు, విక్రాంత్ రెడ్డి వీళ్ళే చేశారు అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయన ప్రమేయం ఉందా లేదా అంటే ముందు ఈ విక్రాంత్ రెడ్డిని అరెస్ట్ చేసి ఈ ఆడిట్ కంపెనీని పురమాయించింది ఎవరు, బెదిరించాలని చెప్పింది ఎవరు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి లింక్ ఉంది, ఇవన్నీ కూడా బయటపడతాయి. ఇప్పుడు ఈ విక్రాంత్ రెడ్డి అరెస్ట్ అయితే ఆయన విచారిస్తే ఆయన విజయసాయిరెడ్డి ప్రమేయం ఏ మేరకు ఉందనేది అప్పుడు తెలుస్తుంది. అందుకే నిన్న విచారణలో అధికారులు మళ్ళీ చెప్పారు, మళ్ళీ ఒకసారి మిమ్మల్ని పిలుస్తాం, మీరు రావాలని చెప్పి. సో అప్పుడు మళ్ళీ విజయసాయిరెడ్డి గారు వెళ్ళాల్సి వస్తుంది. ఆయన ప్రమేయం ఉంటే ఆయన్ను కూడా అప్పుడు అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత రాజ్ కసిరెడ్డిని కూడా విచారించిన తర్వాత ఆయన అరెస్ట్ అయితేనే మిథున్ రెడ్డి డొంక కదిలే అవకాశం ఉంటుంది మద్యం కేసులో. సో మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారనమాట. సో అతి త్వరలోనే ఈ రెండు కేసులు, కాకినాడ సీపోర్ట్ అండ్ మద్యం, ఈ రెండు కేసుల్లో రెండు అరెస్టులు, విక్రాంత్ రెడ్డి అలాగే రాజు కసిరెడ్డి అరెస్టు కాబోతున్నారు. వీళ్ళ అరెస్టు తర్వాత విజయసాయి, మిథున్ రెడ్డి ఈ పెద్ద తలకాయలు కూడా కదిలే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. ఎందుకంటే ఎంత దుర్మార్గంగా గత ప్రభుత్వంలో వ్యవహరించారంటే ప్రతి రంగంలోనండి, ప్రతి స్కామ్లో, ప్రతి ప్రకృతి వనరును దోచేసిన పరిస్థితుంది. లక్షల కోట్ల రూపాయలు దోచేశారంట ఈ 5 సంవత్సరాల కాలంలో. ఇవన్నీ కూడా అంటే ప్రజలకి మనకి ఏదో సంక్షేమ పథకం ఏదో కొంత పడేస్తే వాళ్ళు తిరిగి మనకే ఓట్లేస్తారులే, అందరికీ కుటుంబంలో ఉన్న ఏ ఒక్కరిని వదలకుండా మనం డబ్బులు పనిచేసుకుంటూ పోతే వాళ్ళు మనకే ఓట్లేస్తారు, మనమే ఇక 30 సంవత్సరాలు ఈ సీట్లో కూర్చుంటాం, ఇక ప్రతి సంవత్సరం మనం దోచుకోవటమే మనకి మన కర్తవ్యం అన్నట్లుగా బిహేవ్ చేశారు. కానీ ప్రజలు చాలా విజ్ఞానవంతులు, తెలివైన వాళ్ళండి. డెఫినెట్గా అన్నీ గమనిస్తూ ఉంటారు. ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ నాయకుడు ఆలోచన ఏ విధంగా ఉంది, మనకు అనుగుణంగా రాష్ట్రం అభివృద్ధి చెందే విధంగా పనిచేస్తున్నారా లేదా అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తూ ఉంటారు. తెలివిగల వాళ్ళు ప్రజలు. డెఫినెట్గా ఒక్కొక్క స్కామ్ ఇప్పుడు బయటపడుతుంది. సో చూద్దాం, అతి త్వరలోనే ఈ డొంకంతా కూడా కదిలే అవకాశం కనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.